నారి అనే సినిమా ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఆడియన్స్కి అనేది చెప్పండి.
ఇందులో ప్రతి క్యారెక్టర్ వేరే వేరే, I mean ఒక్కొక్క ఏజ్ ఒక్కొక్క క్యారెక్టర్ అండి. అది ఆ, ఎలా చెప్పాలంటే, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారు ఈ అమ్మాయిలు, దాన్ని ఎలా ఎదుర్కొంటున్నారు, ఆహ్, ఎలా ఎదుర్కోలేకపోతున్నారు, ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు అనేదే చూపిస్తుంది ఈ మూవీ. సో ఇవి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కనెక్ట్ అవుతుంది.
Hmm.
అంటే లైక్ ఇప్పుడు నా నా ఏజ్ క్యారెక్టర్ ఒక ఏజ్ వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. చిన్న పిల్లల నుంచి old women or or men, ఈ మూవీ ఇద్దరికి, అమ్మాయి అంటే లైక్ లేడీస్కి అండ్ జెంట్స్కి కూడా. సో అందరికీ ఒక్కొక్క ఏజ్ ఒక్కొక్క క్యారెక్టర్కి కనెక్ట్ అవుతుంది. ఆ, ప్రతి-
సో ప్రతి ఒక్కళ్ళు ఆ సినిమాలో ఉన్న క్యారెక్టర్స్ తోటి ఐడెంటిఫై చేసుకునేలాగా ఉంటుంది అనేది.
ఆ. అంటే లైక్ ఓన్ సిచ్యువేషన్స్కి ఎంత ఆ, ఎంత కనెక్ట్ అవుతారు అనేది కూడా చూపిస్తారు అందులో. అంతే అండి. ఈ మూవీ అయితే ఒక మార్పుని తెస్తుందని అనుకుంటున్నాం.